మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ చూస్తున్న వరి రకం చిట్టిముత్యాలు. చిట్టిముత్యాల గురించి మనం మాట్లాడుకుంటే ఇప్పటికే చిట్టిముత్యాలు దేశవాళీ రకం. దీని పంటకాలం 130 నుంచి 140 రోజులు మనం మాట్లాడుకున్నాం. ఇక్కడ పూర్తిగా కూడా పొట్ట మీద ఉందండి. ఈ వరి ఏదైతే ఉందో పూర్తిగా కూడా మనం నాట్లేసుకుని నారుమడి మీద 18 రోజులు అటు పెడితే ఇప్పుడు నాట్లేసుకుని 70 రోజులు అయింది. పూర్తిగా కూడా ఇది పొట్ట మీద ఉంది. అంటే ఇంక ఏనడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పి మనం మాట్లాడుకోవాలి. ఈరోజు చిట్టిముత్యాల బియ్యం గురించి చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు. చిట్టిముత్యాల బిర్యానీ కానీ, లేదా చిట్టిముత్యాల ముడి బియ్యం కానీ, చిట్టిముత్యాలు అనేది బాగా అంటే పేరు కూడా వినడానికి కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదండి. అంటే ముత్యాలు మాదిరిగా ఉంటుంది ఈ బియ్యము అని. మనం ప్రకృతి వ్యవసాయానికి వచ్చిన తర్వాత చిట్టిముత్యాలు ఏదైతే ఉందో చిట్టిముత్యాలు ఎక్కువ విస్తీర్ణంలోనే మనం వేసుకున్నామని చెప్పాలి. ఇప్పటికే చిట్టిముత్యాలు బియ్యాలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా సంవత్సరన్నర కాలం నిలవ ఉంచి బియ్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీ అందరికీ అందించడం కూడా జరుగుతూ ఉందని చెప్పి మనం మాట్లాడుకున్నాం. మనం పూర్తిగా కూడా ఎటువంటి విషయాలు చిమ్మకుండా పండించుకుంటాం మనం మాట్లాడాం. ఇక్కడ మనం చూస్తున్న వ్యవసాయ క్షేత్రం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మారుటేరు తుమ్మలపాలెం శాసన చెరువు గ్రామం ఏదైతే ఉందో అక్కడ ఉన్నామండి. ఇది మన మిత్రుడు శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక మంచి భావాలు, మంచి ఆలోచనలతో ప్రకృతి వ్యవసాయం చేయాలి, నేల తల్లిని కాపాడుకోవాలి. గురువుగారు Vijayram గారు అంటూ ఉంటారు, నేల తల్లి పర్యవేక్షణలో మనందరం భాగస్వామ్యం అవ్వాలి అని. ఈ రోజున ఆ భావాలు ఆలోచనలతో మనం పనిచేసుకుంటూ మనం ముందుకు వెళ్తున్నామని కూడా మనం అనుకున్నాం. మనం వ్యవసాయానికి వచ్చిన మొట్టమొదట సంవత్సరం ఏదైతే ఒక 14-15 రకాలు మాత్రమే మనం సంరక్షించుకున్నాము ఈ విత్తనాలని అని మాట్లాడుకుంటే, ఈ సంవత్సరం మనం దాదాపుగా 30 రకాల దగ్గర దగ్గరగా మనం విత్తనాలని కాపాడుకుంటూ వచ్చాం. విత్తనం కాపాడడం అంటే ఏంటి అంటే, విత్తనం కాపాడడం అంటే నా స్వార్థం కోసం నేను పండించుకోవడం కాదండి. ఎవరైతే ఈ భావాలతో పనిచేస్తున్నారో వారందరికీ కూడా విత్తనాలను అందించాలని నా ఆలోచన. నేను వ్యవసాయంలోకి రాకముందు నుంచి కూడా ఎక్కువ విన్నది బహురూపి నవారా గురించి మా గురువుగారు Vijayram గారి నోట. తర్వాత మనం పని చేసుకుంటూ వస్తున్నప్పుడు చాలామంది మిత్రులు గతంలో ఎన్ని లక్షల విత్తనాలు ఉండి, అసలు ఈ విత్తనానికి అసలు ఈ విత్తనం ఎక్కడది అంటే మూలం అన్నది ఉండాలి కదా. విత్తనం ఎక్కడిది, విత్తనము అసలు విత్తనము ఇప్పుడంటే జీన్ మాడిఫై చేసి హైబ్రిడ్ విత్తనాన్ని క్రాసింగ్ చేసేసి చేస్తున్నారు. దిగుబడి ఏది ఎక్కువ వస్తుందని చెప్పి విత్తనాన్ని సర్వనాశనం చేశారు. విత్తనాన్ని సర్వనాశనం చేయబట్టి హైబ్రిడ్ విత్తనం వచ్చిన తర్వాత ఈ కెమికల్ అంటే విష రసాయనాలు కూడా ఎక్కువైపోయినాయి. ఈ విత్తనం వాడాలి అని అంటే ఈ విషం చిమ్మితేనే ఎక్కువ దిగుబడి వస్తుంది. ఇలా అనేక రకాల ప్రచారాలు జరుగుతున్నప్పుడు అసలు దేశవాళీ విత్తనం ఎక్కడి నుంచి వచ్చింది అని మాట్లాడుకుంటే ఇది భగవంతుడి సృష్టి. మనం ఎక్కడి నుంచి వచ్చాం? మన తండ్రి, మన తాత, మన ముత్తాత వాళ్ళందరూ పరంపర ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుడి సృష్టి. అలాగే ఈ దేశవాళీ విత్తనం కూడా భగవంతుడి సృష్టి అని పెద్దవాళ్ళు చాలామంది మాట్లాడుతున్నారు.
అలాగే మన భారతదేశంలో వరి రకాలు 5 లక్షల వరి రకాలు ఉంటే ఒక్కొక్క గ్రామానికి 3 లేదా 4, 5 రకాలు ఉండేవి. అంటే మన భారతదేశంలో పల్లెటూరులే పట్టుకోమని మాట్లాడుతుంటారు కదా, నిజంగా అది అద్భుతం కదా. ఈ రోజున ఒడిశా, ఛత్తీస్గఢ్, తమిళనాడు, కర్ణాటక, మన ఆంధ్ర ప్రాంతంలో కూడా మహానుభావులు విజయరామ్ గారు లాంటి వాళ్ళు చాలామంది ఈ విత్తనాన్ని కాపాడుకుంటూ రాబట్టే మనం ఇక్కడ ఇంకా ఈ విత్తనాల గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. వ్యాధి నిరోధక శక్తి ఉండే విత్తనాలు కాలాబట్టి ఇవన్నీ కూడా మనం కాలాబట్టి కలుపుకొని ఇవన్నిటిని కూడా కాపాడుకుంటూ ముందుకు వచ్చామని కూడా చెప్పాలి. ఇక్కడ చిట్టుముత్యాలు చూశారు కదండి, ఇది పొట్ట దశలో ఉంది, ఇది తినడానికి సిద్ధంగా ఉందని మాట్లాడాం కదా. ఇది సుమారుగా 3 అడుగులున్నర దగ్గర దగ్గరగా హైటు అంటే ఎత్తు ఎదిగిందని చెప్పాలి. ఇది ప్రకృతి విపత్తుల్ని తట్టుకుంటుందండి. గతంలో కొంతమంది మిత్రులు ఏంటంటే చిట్టుముత్యాలు అనేది పడిపోతుందంట కదండి. పడిపోవడం అంటే ఇక్కడ తుఫాన్ లాంటివి బాగా భయంకరమైన గాలులు వస్తే ఖచ్చితంగా ఏ రకమైన పడుతుంది. కానీ చిట్టుముత్యాలు, కుజీ పటాలియా, చింతలూరు సన్నాలు, దూదీశ్వరు ఇలాంటి రకాలు ఏంటంటే అంటే హైట్ చాలా తక్కువ వస్తుంది కాబట్టి 3, 3.5 అడుగులు వస్తుంది కాబట్టి పడే అవకాశం చాలా తక్కువ ఉంటుందని చెప్పాలి. చిట్టుముత్యాలని ఎలా వండుకోవాలి? చిట్టుముత్యాలు మీకు ముడి బియ్యం కావాలన్నా, సింగిల్ పాలిష్ కావాలన్నా, డబుల్ పాలిష్గా కావాలన్నా ఇచ్చి ఏర్పాటు చేస్తాను. చిట్టుముత్యాలు ముడి బియ్యంగా వండుకుంటే ఒక గ్లాస్ బియ్యం ముడి బియ్యంగా తీసుకుని మీకు నచ్చే విధంగా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాసు ముడి బియ్యానికి 3 నుంచి 4 గ్లాసులు వాటర్ పోసుకుని నానబెట్టి ఒక 2 గంటల సేపు నానిన తర్వాత మీరు ఏదైతే నీళ్లు 4 గ్లాసులు వాటర్ ఉన్నాయో బియ్యంలో పోసినవి ఆ నీళ్లు ఎసరు పెట్టుకుని ఎసరు మరిగిన తర్వాత బియ్యం అనేది వేసుకుని వండేసుకోవచ్చు. అదొక పద్ధతి. లేదు ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారంటే బిర్యానీ అనేది వాస్తవానికి మన సంస్కృతి కాదు. ఈ మధ్యకాలంలో చాలామంది రెస్టారెంట్లు, చాలామంది బిర్యానీ ప్రియులు ఎక్కువైపోయారు కాబట్టి చిట్టిముత్యాల బిర్యానీ అంటే దేశవాళీ బిర్యానీతో చిట్టిముత్యాల బిర్యానీ ఎలా ఉంటుందని చెప్పి చాలామంది అడగడం, బాగుందని చెప్పి కొంతమంది ప్రచారం చేయడం యూట్యూబ్లో వాటిల్లో కూడా, మరి హోటల్స్లో కూడా చిట్టిముత్యాల బిర్యానీ కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. అలాగే చిట్టిముత్యాలు సింగిల్ పాలిష్ అయితే 2.5 గ్లాసులు వాటర్ ఒక గ్లాస్ బియ్యానికి ఎంతసేపు నానబెట్టాలి? ఒక 10 నుంచి 15 నిమిషాలు నానబెట్టుకోవడం. నానబెట్టుకున్న బియ్యాలు ఏదైతే నీళ్ళు ఉన్నాయో ఆ 2.5 గ్లాసులు ఎసరు పెట్టుకోవడం. ఎసరు మరింత చేసుకుంటే అట్టి ఎసరు అంటే ఎగిరిపోతుంది, ఎటువంటి గింజ వంచవలసిన అవసరం లేదు. అలాగే చిట్టిముత్యాలు డబల్ పాలిష్ అంటే పూర్తిగా కూడా ఫైబర్ ప్రోటీన్ మొత్తం తీసేస్తాం, అందులో ఉండేది పిండి పదార్థం మాత్రమే. అది తీసుకుంటే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసి అప్పటికప్పుడు వండేసుకోవచ్చు. 2 గ్లాసులు వాటర్ పోసి ఎసరు పెట్టేసి, ఎసరు పెట్టే ముందు బియ్యం అలా వేరే గిన్నెలో నానబెట్టేసేసి శుభ్రంగా కడిగేసుకుని ఎసరు మరంగా అందులో వేసేసి వండేసుకుంటే అట్టెసరు ఎగిరిపోతుంది. ఇంకా అందులో కూడా మనకి ఎటువంటి అంటే దేశీవాళి బియ్యాలు ఎలా వండుకోవాలి అని ఈ మధ్యకాలంలో చాలామంది మిత్రులు ఏంటంటే దేశీవాళి బియ్యాలు అంటే ఎర్రగా, నల్లగా, లావుగా ఉంటాయి, తెల్లగా కూడా లావుగా ఉంటాయి, ఇవి తినలేమని చాలా అపోహలు ఉన్నారు. ఈ మధ్యన మనం సిద్ధ సన్నాలు, మైసూరు మల్లిక, చింతలూరు సన్నాలు వీడియోలు తీసి పెట్టినప్పుడు ఎంత మంచి స్పందన వచ్చిందంటే మనకి ఇప్పటికీ ఆంధ్ర తెలంగాణలో 1500 కుటుంబాలు మన దగ్గర వస్తువులు తీసుకుంటూ ఉన్నాయి కదండి. వీళ్ళు కాకుండా కొత్త వాళ్ళు అంటే ఈ బియ్యాలు ఎలా వండుకోవాలి, ఇక్కడ మనం పండించడం కాదు వండడం, వండి వడ్డించడం కూడా ఎలా చేయాలని చెప్పేసి మా గురువు గారు విజయరామ్ గారి దగ్గర నేను నేర్చుకున్నాను. విజయరామ్ గారు అనేక సందర్భాల్లో చెప్తూ ఉంటారు ఏమనంటే మనం గ్రామాల్లో పల్లెటూరుల్లో మనం పెళ్ళిళ్ళు ఎందుకు చేయకూడదు అంటే ఫంక్షన్లు పెళ్ళిళ్ళు వాళ్ళు చేసుకున్నప్పుడు మేము దేశవాళీ బియ్యాల్ని ప్రచారం చేస్తూ ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా వండితే బాగుంటుంది, అలా వండి మనమే వడ్డిస్తే ఎలా ఉంటుంది, ఇది అద్భుతం కదా. నేను మీ అందరి దగ్గర నుంచి లేకపోతే గురువుల దగ్గర నుంచి పెద్దల దగ్గర నుంచి నేను నేర్చుకున్నానంటే పండించడం నేర్చుకున్నాను, వండడం నేర్చుకున్నాను, వడ్డించడం నేర్చుకున్నాను. నేను తక్కువలో తక్కువ అంటే 100 మందికి కూడా దేశవాళీ బియ్యాలు, దేశవాళీ కూరగాయలతో అద్భుతంగా వంట చేయగలను. భవిష్యత్తులో మనం కూడా మనకు దగ్గరగా ఉన్న మిత్రులు ఎవరైనా సరే మీ ఇళ్లలో ఫంక్షన్లు చేసుకుంటానంటే మన దేశవాళీ బియ్యాలు అందిస్తాము. అలాగే ఎవరైతే ఈ నేర్చుకుని చేస్తున్నారో ఇప్పటికే వంటలు, గోపి గారు, అశోక్ కుమార్ రెడ్డి గారు, చాలామంది కొంతమంది మిత్రులు ఉన్నారు. వారి నెంబర్లు ఏమన్నా సరే మేము ఇస్తాం, మా గురువు గారు Vijayram గారు ఇస్తారు. చిన్న చిన్న ఫంక్షన్లో మీరు ఎలా వండుకోవాలని చెప్పి నేను ట్రైనింగ్ కూడా ఇద్దాం అనేది ఆలోచన. ఈ రోజున చాలామంది మిత్రులు గాలి వెలుతురు తగలకోకుండా ఆహారం ఏదైతే వండుకుంటున్నారో అది చాలా ప్రమాదం. అది మీరు ఏ బియ్యాలు వండుకున్నప్పుడు కూడా కుక్కర్ అనేది ఏదైతే ఉందో కుక్కర్ కూడా అది అసలు మనం వాడకూడదండి. సూర్యరశ్మి తగలని ఆహారం, గాలి తగలని ఆహారం ఏదైనా సరే మానవ మనుగడకి ప్రమాదం అని మనం మాట్లాడుకున్నాం. అలాగే మనం గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలోకి వస్తాననుకున్న చాలామంది మిత్రులకి నా సలహాలు ఏంటంటే, ముందుగా మీరు గోవుని సాకే ప్రయత్నం చేయండి. మీరు గోవుని సాగగలిగితే మీరు వ్యవసాయంలో అద్భుతంగా రాణించగలరు. ఉదయాన్నే లేవడం, గోవు దగ్గరికి వెళ్ళడం, గోమూత్రం పట్టుకోవడం బకెట్లో, గోమయం ఏదైతుందో అది తీసి మనం జాగ్రత్త చేసుకోవడం, మనం వాటికి కావాల్సిన నీళ్లు తవుడేసేసి వాటికి నీళ్లు వాటర్ పెట్టడం, వాటర్ పెట్టిన తర్వాత పాలు పితికే అలవాటు ఉంటే కనుక పాలు కూడా పితకొచ్చండి. కొన్ని కొన్ని గోవులకైతే చిన్న చిన్న రొమ్ములు ఉంటాయి, కొన్ని పెద్ద పెద్ద రొమ్ములు ఉంటాయి. మీరు పెద్ద పెద్ద రొమ్ములు తీయడం ఈజీయే, చిన్న చిన్న రొమ్ములు ఉన్నాయి కదా అది జారిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఏళ్ళు జారిపోతున్నప్పుడు నురుగు ఉంటుంది, పాల మీద నురుగు, అది రాసుకుని తీస్తే కనుక మీరు ఈజీగా తీయొచ్చు. ఈ మధ్యకాలం చాలామంది మిత్రులు మీకు పాలు తీయడం ఎలా వచ్చిందండి? పాలు తీయడం నేర్చుకున్నామండి, పుడతా ఎవ్వరూ నేర్చుకోలేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది చాలా అంటే ఎవరైతే అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి అడిగితే అద్భుతంగా చెప్తారండి. అదే అంటారు మహానుభావులు అని ఎవరంటారంటే అనుభవం, మహా అనుభవం ఉన్న వాళ్ళని మహానుభావులు అంటారని చెప్పేసి ప్రకృతి ప్రసాద్ గారు అంటూ ఉంటారు. అలాగే చేతి వృత్తులు కాపాడుకోవాలి, కుల వృత్తులను కాపాడుకోవాలి. ఎవరైతే ఆ పని చేస్తున్నారో దానిలో రాణించే ప్రక్రియలో మనందరం కూడా సహకరించాలి. దాన్ని ఉద్దేశించి మా గురువు గారు Vijayram గారు మన నీరు, మన మట్టి, మన గ్రామము, మన పండుగ, మన ప్రకృతి అనే ఒక నినాదంతో బెంగాలీ ఎవరైతే చేతితో మట్టి విగ్రహాలు తయారు చేస్తారో ఆ కార్మికుల్ని ఇప్పటికీ కాపాడుతూ ఉన్నారు. తెలంగాణ, ఆంధ్ర, ఆంధ్ర తెలంగాణలో అనేక ప్రాంతాల్లో కొంతమంది మిత్రుల సపోర్ట్ చేసుకుని మట్టి విగ్రహాలు ఏవైతే అవి చేపిస్తూ పర్యావరణాన్ని కాపాడే ఉద్దేశంలో ఆయన భాగస్వాములు అవ్వాలి అని మనల్ని అంటూనే ఆయన ఏదైతే పని చేయాలో అది చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంతే కదండి, ఎవరి కోసం ఆగాల్సిన అవసరం కూడా లేదు. అంటే మనం ఏం చేద్దాం అనుకుంటున్నామో అది అనుకుని చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అట్లాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు పెట్టి మన నీరుని కలుషితం చేశారు, భూగర్భ జలాలను నాశనం చేశారు. అవి తాగిన నీరు తాగిన పక్షులు జంతువులు ఎన్నో కూడా రోగగ్రస్తులైనవి అని చెప్పాలి. ఇప్పటికైనా మనం అందరం ఆలోచిద్దాం, పండగ అంటే ఏంటి, పండగ కల్చర్ అనేది అందరం కలిసి జరుపుకునేది, అంటే అది విధ్వంసానికి దారి తీయకూడదు. ఇప్పుడు అనేక సందర్భాల్లో చాలామంది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు పెట్టడం, సంక్రాంతి వచ్చిందంటే అనేక ప్యాంకాట్లు, కోడి పందాలు, అనేక సరదాలు.
నేను అదే, మీరు ఎక్కడో ఉద్యోగం చేస్తుంటారు, 6 నెలలకు 3 నెలలకు సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటారు. అప్పుడు కూడా కుటుంబానికి సమయం ఇవ్వకోకుండా మన సరదాలు ఏదైతే ఉందో ఇది అదే వాస్తవానికి అంటే ఎరుకుతో బతకలేకపోతున్నాం. అంటే ఎరుకుతో బతకాలి అని కూడా జగ్గు వాసుదేవ్ గారు అంటూ ఉంటారు. ఆయన జగ్గు వాసుదేవ్ గారు కానీ, Vijayram గారు కానీ, రాజీవ్ దీక్షిత్ గారు కానీ ఇలాంటి మహానుభావులు ఎంతో ఉండబట్టి వాళ్ళు నేర్పిన విజ్ఞానాన్ని మనం నేర్చుకుని మీ అందరికీ కూడా నాకు తెలిసింది ఏదో చెప్పగలుగుతూ ఉన్నాను. చెప్పడంతో పాటు చేయడం కూడా నేర్చుకున్నానండి. అది ఏ రకంగా అది వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళడం, మట్టిని సంరక్షించుకోవడం, గోమాతను సాకడం, దేశవాళీ విత్తనాన్ని కాపాడడం, మనల్ని నమ్ముకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఆహారాన్ని అందించడం. మిత్రులారా, మీరందరూ కూడా ఆరోగ్య అభిలాషులు అవ్వాలన్నదే నా ఈ కోరిక. భవిష్యత్తులో మీరు కూడా పిల్లలకి ఇచ్చేది నిజమైన ఐశ్వర్యం అంటే అది ఆరోగ్యమే. ఆ ఆరోగ్యాన్ని కనుక మనం ఇవ్వగలిగితే, రోగగ్రస్తులం కాకోకుండా హాస్పిటల్కి వెళ్ళకోకుండా ఆరోగ్యం కనుక మనం ఇవ్వగలిగితే అది నిజమైన ఆస్తి. మీరందరూ గమనించాలి. మనం ఏ పాత్రలు వాడుతూ ఉన్నాం, అల్యూమినియం సత్తు పాత్రలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటికైనా ప్రమాదమే. ఈ రోజున మలబద్ధకం, తిన్న ఆహారం ఏదైతే ఉందో అది విషమైపోవడం, అది నిదానంగా అంటే స్లో పాయిజన్ అని అంటూ ఉంటారు. ఈ రోజున మన మట్టి కుండలు ఉన్నాయి, చేతివృత్తులు కాపాడండి. కుమ్మరి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆర్డర్ ఇవ్వండి. మా ప్రాంతంలో కూడా చాలామంది మిత్రులు స్టార్టింగ్లో చిన్న చిన్నగా కుండలు చేసినప్పుడు ఈ మధ్యకాలంలో మనం మా కేజీ వండుకునేది కావాలి, అర కేజీ వండుకునేది కావాలి, మీకు 15 రోజులు టైం ఇస్తున్నానమ్మా, ఇగో 100 రూపాయలు కుండ తీసుకున్న ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా అట్లా చెప్పి మనకి ఏదైతే మట్టి కుండలు కావాలో దాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అలాగే మనకు అందుబాటులో లేనప్పుడు ఇత్తడి ఏదైతే ఉందో ఇత్తడి కూడా మీరు వాడుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇత్తడి కుండ ఎప్పుడైనా సరే లోపల కళాయి ఉండాలి, కళాయి లేని కుండ కూడా వాడుకోవచ్చు. అది ఎప్పుడు అంటే పులుపు తగలకూడదు. టమాటా ఒకటి, గోంగూర, పులుపు, మళ్ళీ చింతపండు అలాంటివి తగలకోకుండా కూడా ఇత్తడిలో కూడా వండుకోవచ్చు. మీరందరూ కూడా మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి, ఎవరి ఆరోగ్యం ఎలా ఉంది. మన ఇంట్లో వాళ్ళు ఒకరు సంపాదిస్తే నలుగురు కూర్చుని ఎలా తింటాము, ఒకరు ఇంట్లో వాళ్ళు సఫర్ అయితే నలుగురు హాస్పిటల్కి వెళ్ళి బెడ్ దొరక్క ఎక్కడ పడుకోవాలనే ఆలోచనలో కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. హాస్పిటల్కి వెళ్తే మన జీవితాలు ఎలా అయిపోయినాయంటే కూస్తో కాస్తో సంపాదించుకున్న స్థిరాస్తులు లేకపోతే కొంచెం డబ్బు, కొంచెం స్థలాలు, కొంచెం పొలాలు అవన్నీ అమ్ముకుని ఈ రోజున మన ఆరోగ్యాల్ని మనం కాపాడుకునే పరిస్థితికి వచ్చాం. ఈ రోజున మీరందరూ ఆరోగ్యాభిలాషులు అవ్వాలి. అలాగే నేలతల్లి పరిరక్షణలో మీరందరూ భాగస్వాములు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.